Narendra Modi ప్రధానమంత్రి తెలంగాణ పర్యటన సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడిన మాటలు, పొగడ్తలు కొంచెం శృతి మించాయి. దీని మీద నేను సూటిగానే వ్యాఖ్యానించాను. నేను అంటే నిజానికి మా బీఆర్ఎస్ను పక్కన పెడదాం, ఇతరుల్లో కొంచెం తీవ్ర నిశిత విమర్శలు, వ్యాఖ్యలు చేసిన వాళ్ళలో నేను ఒకరిని. నేను రేవంత్ రెడ్డిని వ్యక్తిగతంగా ఏమీ అనలేదు, లేకపోతే ఆయన ఏదో మారిపోతారు అనే దానికంటే కూడా ఈ దశలో ఆయన చేసిన వ్యాఖ్యలు ఎలాంటి సంకేతం ఇస్తాయి, దేశంలో కేంద్ర రాష్ట్ర సంబంధాలు ఎలా ఉన్నాయి, కాంగ్రెస్ కానీ కమ్యూనిస్టులు కానీ ఇంకా ప్రాంతీయ పార్టీల ప్రభుత్వాలు కానీ కేంద్రం ఏకపక్ష ధోరణిని రాష్ట్రాల పట్ల చూపుతున్న వివక్షను ఎలా ప్రశ్నిస్తున్నాయి, ఇలాంటప్పుడు రేవంత్ రెడ్డి ఆ జాగ్రత్త పాటించారా తన మాటల్లో అన్నది నేను ఎక్కువగా మాట్లాడాను. అలాగే గుజరాత్ నమూనా అన్నారు. గుజరాత్ నమూనా ఏమి కాంగ్రెస్ ఆమోదిస్తుందా అనే ప్రశ్న కూడా వేశాను. వీటన్నిటికీ ఆయన రెండో రోజు చిట్ చాట్లో సమాధానం ఇచ్చారు. ఆ సమాధానంలో కూడా మోదీ ఏటీఎం అన్నదాన్ని ఏమి ఈయన సవాల్ చేయకుండా మోదీని ఎవరో పక్కదో పట్టించారు అంటే మోదీనే పక్కదో పట్టించేటంత పెద్దవాళ్ళు ఎవరున్నారు అని కూడా నేను ప్రశ్నించాను. ఇవన్నీ బీజేపీ కోణం, నిజానికి రేవంత్ రెడ్డి కోణం కాదు. అదే సమయంలో కేసీఆర్ కూడా ప్రభుత్వాన్ని కూల్చివేస్తానని చెప్తున్నారు. కూల్చివేత గురించి ఒకటే విధంగా బీఆర్ఎస్ బీజేపీ మాట్లాడుతున్నాయి. ఏక్నాథ్ షిండే ఉన్నారు అని చెప్తున్నారు. ఈరోజు కూడా బీజేపీ ఎంపీ లక్ష్మణ్ ఏక్నాథ్ షిండే ఉన్నారు, ఎవరో తొందరలో తెలుస్తుందని ఆయన చెప్తున్నారు. అంటే బీజేపీ సందేహం సృష్టిస్తుంది. ఇలాంటి సమయంలో ఏకపక్షంగా బడే బాయ్ అని పొగిడేసి మీరు మాతో ఉండండి అన్నట్టుగాను చెప్పడం, ఆ పదాలు ఏం వాడినా నేను రాష్ట్ర అభివృద్ధి కోసం విజ్ఞప్తులు చేస్తే తప్పేముందన్నారు రేవంత్ రెడ్డి. తప్పు ఏం లేవు, కానీ గుజరాత్ లాగా చేయండి అంటే మీ మద్దతు కోవటం ఎన్నికల సంవత్సరం ఇది, కొద్ది రోజుల్లో కొత్త ప్రభుత్వాలు రావాలి. హ్యాట్రిక్ మోదీ అని చెప్తుండొచ్చు, చాలా మంది బలపరుస్తుండొచ్చు, కానీ హ్యాట్రిక్ పార్టీ అయితే ఇన్ని తంటాలు ఎందుకు పడతారు వాళ్ళు? రాముడి దగ్గర నుంచి రాజకీయ చదరంగం వరకు ఆడుతున్నారు బీజేపీ. అంటే సూటిగా ఇంకా మనకే అధికారం, వాళ్ళేమీ అంత భరోసాగా లేరు, ఉంటే ఇన్ని ఇన్ని మెట్లు దిగరు. ఇలాంటి సమయంలో ఈ జాగ్రత్త రేవంత్ ప్రసంగంలో లోపించింది ఖచ్చితంగా, నేను దాన్ని చెప్పేశాను. బీఆర్ఎస్ ప్రధాని తప్పు చేసింది, మేము చాలా మర్యాద చేసామని చెప్పడం కాంగ్రెస్ ముఖ్యమంత్రికి ఏం అవసరం లేదు, తన మర్యాదలు తను పాటించవచ్చు. అదే అక్కడ ఆయన కొంచెం బ్యాలెన్స్ కొంచెం సమతుల్య తప్పింది, అది నేను చెప్పాను. దాన్ని ఆయన చిట్చాట్లో సవరించుకునే ప్రయత్నం చేశారు, కానీ అప్పుడు కూడా ఆయన తీవ్రంగా వెళ్ళలేదు. అయితే నిన్న పాలమూరు జిల్లా బహిరంగ సభలో ఆ తీవ్రత చూపించారు. నా ప్రభుత్వాన్ని కూల్చేస్తారా, ఇది దుర్మార్గం, ఎందుకు కూల్చేస్తారు, ప్రజల మద్దతును ప్రభుత్వాన్ని కూల్చేయడం దుర్మార్గం కదా, ఖచ్చితంగా దుర్మార్గమే, దాన్ని పూర్తిగా వ్యతిరేకించాలి, మరింత తీవ్రంగా వ్యతిరేకించండి, ఖండించండి. బీజేపీ ఒక హిమాచల్ ప్రదేశ్లోనో ఇంకో చోట ప్రభుత్వాన్ని కూల్చింది, ఉన్న మూడు కాంగ్రెస్ ప్రభుత్వాలను కూల్చడానికి కుట్రలు చేస్తుంది. ఇలాంటి సమయంలో నరేంద్ర మోదీకి అనుకూల గీతాలు పాడడం అంత బాగలేదు అన్న సందేశం. మీరు ఎంత సాఫ్ట్గా ఉన్నా మోదీ అయితే హార్డ్గానే తిట్టిపోయాడు. ఇది నేను నిన్న చెప్పింది, it's on record.
చాలా చోట్ల నుంచి ఇటువంటి ఫీడ్బ్యాక్ వచ్చి ఉండాలి ముఖ్యమంత్రి గారికి. అందుకే ఆయన పాలమూరు సభలో ఆ తీవ్ర స్థాయిలో మాట్లాడారు. ఇప్పుడు మళ్ళీ కూడా శృతి పెంచుతారు. That is Revanth Reddy. కొంచెం ఆ పంచ్ లేకపోతే, ఆ దాడి లేక దాడి ధాటి రెండు కలిపితే దాడి కుదరదు అనేది ఆయన ఫిలాసఫీ. అందుకనే ఆయన నా ప్రభుత్వాన్ని ఎవరన్నా ఏమనంటే మెడతో కాలేజ్ తొక్కుతాము, ఇది చేస్తాము, నేను అనకుండా ప్రజలు అని అన్నారు. ఏమంటే కానీ రెండు ఒకటే, మానవ బాంబులు అవుతారు. ఇప్పుడు మళ్ళీ ఈ భాష ప్రశ్నార్థకం, మళ్ళీ దీని మీద కూడా ఎవరెవరు కేసులు పెడతారేమో నాకు తెలియదు. కానీ ఇంత రియాక్షన్ ఎందుకు వచ్చింది అనేది ఇక్కడ ప్రశ్న. నేను విమర్శ చేసిన వాడిని అయినప్పటికీ కూడా ఇది నేను ఇప్పుడు చెప్పడానికి ప్రయత్నిస్తాను. ఇది చాలా కీలకమైన అంశం నేను చెప్తున్నాను. లక్ష్మణ్ ఈరోజు ఏకనాథ్ షిండేలో ఎవరో బయట పెడతానని సందేహ సృష్టి చేస్తున్నాడు, అనుమాన బీజాలు నాటుతున్నాడు. కాంగ్రెస్ Highcommand అధిష్టానం రేవంత్ మీద తీవ్రంగా ఈ విషయంలో విభేదించింది అని బీజేపీ అనుకూల మీడియా రాస్తుంది. ఆప్ ఇండియా అనేది ఉంది, ఎప్పుడు అది సంఘ పరివార భావజాలాన్ని అది ప్రతిబింబిస్తుంది. నిన్న వాళ్ళు పెద్ద స్టోరీ, రేవంత్ రెడ్డి చాలా మర్యాదలు పాటించారు, నరేంద్ర మోడీ పట్ల సక్రమంగా చూపించారు, అయితే ఇది కాంగ్రెస్ అధిష్టానానికి నచ్చలేదు, అన్నింటినీ మించి మీరు మాతో దయగా మంచిగా ఉండాలి, సహకరించాలని ఇప్పుడు ఏంటి మీరు విజ్ఞప్తి చేస్తున్నారు, తద్వారా మీరు 2024లో నరేంద్ర మోదీ తిరిగి అధికారంలోకి వచ్చేస్తున్నాడని మీరు ధృవీకరిస్తున్నారు, ముందే చెప్పేస్తున్నారు. ఇది మన పార్టీకి, ఇండియాకు, కాంగ్రెస్కి ఏమాత్రం మంచిది కాదు. అసలు ఇలా ఎందుకు మాట్లాడారు? ఆదమర్చి మాట్లాడారా, అనాలోచితంగా మాట్లాడారా? కానీ ఇదైతే పొరపాటు. దీని మీద చాలా రియాక్షన్ కాంగ్రెస్ వర్గాల నుంచి వచ్చింది. సో దీన్ని మళ్ళీ న్యూట్రలైజ్ చేయాలి తన మీద వచ్చిన విమర్శన. సో కొంతమంది సన్నాసులు ఇలా అన్నారు, అలా అన్నారు అని అన్నారు. ఆయన దృష్టిలో ఉన్న సన్నాసులందరూ ఎవరు నాకు తెలియదు, కానీ నేనైతే బీజేపీ రాష్ట్రాల మీద చేసే దాడి, సమాఖ్య విధానం, లౌకిక తత్వం, ఇట్లాంటి అంశాలు ఎప్పుడు నేను నొక్కి చెప్తూ ఉంటాను. మొన్న మొదటి రోజే నేను దాదాపు అదే సమయంలో టీవీ స్టూడియోలో ఉన్నాను, నేను కామెంట్ కూడా చేశాను. బడే భాయి చోటే భాయి అందరూ అన్నదమ్ములే భారతదేశంలో, భారతీయులంతా తన కన్నబిడ్డలే అని. ఆ తేడాలు వాళ్ళకు ఉంటాయేమో సంఘ పరివారం, కానీ మిగతా వాళ్ళకి ఎందుకుంటాయి? కాబట్టి రేవంత్ రెడ్డి కోర్సు కరెక్షన్ మొదలు పెట్టారు, కానీ ఇది కూడా ఎక్స్ట్రీమ్గానే ఉంది. ఒకదాన్ని సవరించుకోవడానికి చేసే ప్రయత్నం దీంట్లో అన్న సంయమనం ఉందో అనేది నాకు ప్రశ్నే. చూద్దాం. అప్పుడే కేటీఆర్ మళ్ళీ ట్వీట్లు పెట్టేశాడు, బీఆర్ఎస్కు కాంగ్రెస్కు మధ్యలో మొదలైంది కొంత డిఫెన్స్, కాస్త offence is best form of defence అన్న దీంట్లో రేవంత్ రెడ్డి నిన్న వెళ్ళినట్టుగా కనిపిస్తున్నారు. కానీ point is made. I'm certainly ఆ పొరపాటు చిట్చాట్లో దిద్దుకోవడానికి ప్రయత్నించడం తప్పేం కాదు ప్రజాస్వామ్యంలో అన్నాను నేను. ఆ దిద్దుకోవడం నుంచి ఎదుటి వాళ్ళ మీద విరుచుకుపడడం వరకు వెళ్ళారు, మంచిది. రాజకీయంగా సరైన దీంట్లో ఉంటాడా? మిగతా వాళ్ళకి సమాధానాలు ఆ సన్నాసులు ఎవరు వాళ్ళకి చెప్పడం కంటే తన పార్టీ అధిష్టానాన్ని సంతృప్తికరంగా నచ్చజెప్పుకోగలుగుతారా ఏమి? ఇంకా బహుశా ఇంకా వివరణలు ఇస్తారు, సవరణలు చేసుకుంటారు. అయితే అఫెన్స్ డిఫెన్స్ ఏదైనా సరే ఈ పేగులు, తొక్కడాలు, మానవ బాంబులు ఈ భాష లేకపోతే మటుకు చాలా మంచిది. ఎవరు ఎంత నాయకుడైనా ఎంత పెద్ద పదవిలో ఉన్నా ఒక మాట ఒక మాట జారినప్పుడు దాన్ని వెనక్కు తీసుకోవడం అన్నది సూటిగా జరగాలి. కానీ దాన్ని మళ్ళీ ఇంకా వేరే కవరప్లు చేస్తే ఒక్కోసారి అది మొదటి సమస్య కంటే ఈ రెండో మాట మరింత ఎక్కువ సమస్యగా మారే అవకాశం ఉంది. చూద్దాం ఏం జరుగుతుందో.